హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు మినపగారెలు చేస్తున్నాను. నవరాత్రుల్లో మూడవ రోజు కదా, మినపగారెలు అయితే పెడుతున్నాను. నేను ముందుగా ఒక చిన్న గ్లాసు మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ముందుగా నేను మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు మిక్సీ అయితే ఇలా పట్టేసుకున్నాను బరకగా. ఇప్పుడు దా అదే మిక్సీ జార్లోకి కొంచెం ఆ మినపప్పు అంతా వేసుకొని కొంచెము సాల్ట్ కూడా వేసుకొని పట్టేసుకోవాలి. చూడండి, ఏ విధంగా పట్టేసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీని దీనిలోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా బరకగా పట్టుకున్నాం కదా, అక్కడక్కడ తలిగి చాలా టేస్టీగా ఉంటుంది అల్లం కూడా. సో ఇంకొంచెం జీలకర్ర వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది మనకు అందరికీ తెలిసింది కదా. ఇదంతా పిండి ఇంకా గార వేసుకోవాలి అని మనకు ఎలా తెలుస్తుంది అంటే చిన్న టిప్ ఉంది, అదేనండి. వాటర్లో వేసుకుంటే పిండి అనేది పైకి వస్తుంది కదా, అప్పుడు మనం గార వేసుకోవడానికి పిండి పర్ఫెక్ట్గా పట్ తయారైనట్టు. సో ఇప్పుడైతే నేను గారెలు అయితే వేసుకుంటున్నాను. ఇలా గారెలు వేసుకొని తిప్పి వేసుకుందాం. చక్కగా వచ్చినాయి చూడండి గారెలు అనేటివి. మనం వడలు కూడా చేసుకుంటాం కదా, సో మినప గారెలు అయినా వడలైనా కూడా పిండిని ఇలా కలుపుకుంటేనే చక్కగా వచ్చేస్తాయి. నేను ఈరోజు అమ్మవారి కోసమనే కొంచెమే తయారు చేశాను. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను ఈ రోజుకి. Thank you for watching.